ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఎవరు ఏ విధముగా నాకు శరణ వేడుదురో వారిని ఆ విధముగా అనుగ్రహింతును. ఓ పార్థ, ప్రతి ఒక్కరూ అన్ని విధముల నా మార్గమునే అనుసరింతురు. ఎవరు ఏ విధముగా శరణు వేడుదురో అంటే, మరి మనమందరము కూడా శ్రీకృష్ణ భగవానుడికి ఏ విధంగా శరణు పొందాలి అంటే అనన్య భక్తితో శరణు పొందాలి. అనన్య భక్తితో ఎవరైతే శరణాగతి పొందుతారో వారికి లేనివి సమకూరుస్తాడట, ఉన్న వాటిని సంరక్షిస్తాడట శ్రీకృష్ణ భగవానుడు. హరే కృష్ణ.